ఇంత దూరం నడిచొచ్చి చెట్లలోకి పోతున్నాం ఎందుకు అనుకుంటున్నారా? ఈరోజు నాగుల చవితి కదా, పుట్టకు ఒక్క పొద్దు ఉండాలి. మరి మా పుట్టేమో ఈ చెట్లలోనే ఉంది, అందుకే రావాల్సి వచ్చింది. చూడండి ఎట్లుందో. ఇదంతా చూసి ఏదో అడవిలోకి వచ్చామనుకుంటారేమో. ఏం లేదు, మా ఇంటి ముందు నుంచి కొంచెం వాకబుల్లోనే ఉంది. మా వాళ్ళు అక్కడికి ముందు వచ్చి అంతా క్లీన్ చేశారు, లేకపోతే నడవడానికి కూడా ఉండదు. ఇదే మా పుట్ట. ఇదంతా 30 సెంట్లు, అంతా మా వాళ్ళదే. అయితే ఈ చెట్లు కొట్టేస్తే భూమి కోసుకుపోతుందని వాళ్ళు కొట్టకుండా వదిలేశారనమాట. అందుకని ఇలా ఉంది. ఇక్కడికి ఒక్కదాన్ని నేనైతే అస్సలు రాను, ఫుల్ పాములు ఉంటాయి. ఇవాళ నాగుల చవితి కదా, మామూలుగా అయితే అందరం కలిసి వస్తాం, తోటి కోడళ్ళము, మా పెద్దత్త చిన్నత్త అందరం. కాకపోతే ఈరోజు నాకు వర్కింగ్ డే, వాళ్ళకేమో ఇంకా పని కాలేదు, అందుకని నేను ముందు వచ్చేసి పెట్టుకొని పోతున్నా. మీరు ఎంతమంది ఒక్క పొద్దు ఉంటున్నారు? మేము ఒక్క పొద్దులో పాలు పండ్లు మాత్రమే తినొచ్చంట, పొయ్యి మీద పెట్టకుండా ఏవైనా తినొచ్చు అన్నారు. మనకేం పాలు అలవాట్లేదు, అందుకని ఫ్రూట్సే ఈరోజంతా. రేపు పాలు పోసి ఒక పొద్దు ఆపాలి.